మీ పేరు? అప్పలనాయుడు గారు. ఇక్కడ విజయవాడేనా మీది? విజయవాడ. ఏం కాయలు ఇవి?
స్కూల్స్ సెంటర్ పెట్టాలంటే స్కూల్స్ కూడా ఇబ్బంది అవ్వకుండా
పంపల మునసకాయలంటే బత్తాకాయలాగా. అవి చిన్నగా ఉంటాయి, కొంచెం పెద్ద సైజు. ఇది లోపల పుల్లగా ఉంటుందా, తీయగా ఉంటుందా?
పుల్ల పుల్లగా తీయగా ఉంటుంది.
ఈ సంవత్సరం అంతా ఉంటుందా? పండుగ సీజన్, పండగ సీజన్ లో పర్టికులర్ vinayakachaviti పండగ.
పండుగ సీజన్, వినాయక సీజన్. చిన్న కాయ 120 రూపాయలు అమ్మ, పెద్ద కాయ 100 రూపాయలు.
పెద్దకి 50కి ఇస్తారా?
100 రూపాయలు
దీనికి దీనికి తేడా ఏంటి? దీనికి దీనికి కొంచెం పెద్ద సైజేగా కనిపిస్తుంది.
120.
ఇది మీ బిజినెస్ బాగుండాలి, ఇంకా బాగా వృద్ధి చెందాలి. వావ్, భలే ఉంది గొడుగు. చక్కగా ఫోల్డింగ్ తోటి ఊల్ తోటి చాలా బాగా చేశారు. సో హాయ్ అండి, మీ పేరు?
నా పేరు సాంబయ్య అండి.
సాంబయ్య గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రచ్చంపేట నుంచి వచ్చామండి, విజయవాడ.
లచ్చంపేట నుంచి విజయవాడ వచ్చారు. ఈ గొడుగులు మీరే తయారు చేస్తారా?
మేము తయారు చేసినాం.
ఓ, మీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఎంత ఇది అంబ్రెల్లా ఒకటి?
ఒకటి వచ్చేసి 50 రూపాయలు పడుతుంది మేడం.
లక్ష్మణ్ గారు ఎక్కడి నుంచి వచ్చారు?
విజయవాడ రాజరాజేశ్వరి
విజయవాడ. ఇవి మీరే తయారు చేస్తారా సొంతంగా?
సొంతంగా తయారు చేస్తాం.
ఇది ఎంత కాస్ట్?
ఇదైతే మేడం, ఇదైతే 150 రూపాయలు మేడం.
ఓ, 150 అంటే ఇక్కడ కింద ఈ చెంకి డెకరేషన్ ఇచ్చారు. ఇది 180.
180.
ఎందుకు ఈ పైన ఈ డెకరేషన్ వల్ల?
ఈ డెకరేషన్ వల్ల ఇలా మోడల్.
నాకు ఇది నచ్చింది ఇది తీసుకు. సో మా ఛానల్ కి vinayakachaviti శుభాకాంక్షలు చెప్పండి.
vinayakachaviti శుభాకాంక్షలు.
మీరు కూడా.
vinayakachaviti శుభాకాంక్షలు.
2 hours పడుతుంది ఆడటానికి.
ఆ!
ఇది చెంకీలా
ఆ!
చక్కగా వీడియో తీస్తే పక్క నుంచి ఆమె గై గై మన అరుస్తుంది.
<giggles>
కరెక్ట్ ఈ టైంకి ఫైట్ అవ్వాలా?
మ్యూట్ చేసేయండి ఆడియో.
ఇంకా పాట పెట్టేయాల్సింది.
ఆ!
మీ ఫోన్ ఉందా?
ఆ! ఉంది.
మరి చూపి. మా వినాయకుడిని చాలా చక్కగా రెడీ చేశారు. కళ్ళు, ముక్కు, పసుపు రంగు చాలా బాగుంది కాంబినేషన్. మీ పేరు?
నరసింహారావు.
నరసింహారావు గారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము శ్రీకొండూరు మండలం ఎల్లంపూడి.
జీ కొండూరు మండలం నుంచి. సో విగ్రహాన్ని రెడీ చేయటం తర్వాత ఇలా పైన ఇవన్నీ డెకరేట్ చేస్తారు. ప్రతి ఇయర్ వస్తారా మీరు విజయవాడ?
ప్రతి
ఎలా ఉంది బిజినెస్?
బిజినెస్ ఈ ఫ్రీ బొమ్మలు వచ్చాక పడిపోయింది. ఫ్రీగా పంచి పెడుతున్నారుగా.
సో అందరూ రెడీ చేస్తారా? ఎవరో ఒకళ్ళు రెడీ చేయటం, ఇంకొకళ్ళు రంగు వేయటం అలాగా?
ఒకరు తయారు చేసేదే రంగులు వేస్తారు.
ఒకళ్ళేమో రెడీ చేస్తారు, ఒకళ్ళు కలర్ వేస్తారు, మీరేమో చక్కగా అందరికి ఇట్లా చూపించి సేల్ చేస్తారు.
ఒకళ్ళేమో
ఇప్పుడు ఎంత ఈ విగ్రహం?
50 రూపాయలు.
50 రూపాయలు.